శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాస శిష్యోత్పత్తి వర్ణనం. వాయువు పలికెను. ఆ వాక్యాలు ఋషులు వినిరి. వారు సూతుని ఇట్లడిగిరి, వేదములు ఎట్లు మరల వ్యస్తములుగా చేయబడ్డవి, వివిధ భాగాలుగా విభజించబడ్డవి? ఓ మహాముని, మా కొరకు దాన్ని చెప్పుము అని అడిగిరి. సూతుడు ఇట్లనెను, స్వయంభువ మనువు తర్వాత మరల వచ్చిన ద్వాపరయుగాన మనువుతో, ఓ మహామతి, వేదమును రక్షించమని బ్రహ్మ అనెను. యుగం మారింది. ఓ ప్రియతమ, ద్విజన్ములైన బ్రాహ్మణులు అల్పవీర్యం కలవారైరి. వారందరూ యుగం యొక్క దోషం చే సంవృతులైరి. యుగవశంనే దాని మానం అల్పమైనది. కృతయుగాన చెప్పబడింది ఎల్లను దశసహస్ర భాగం మాత్రమే మిగిలి ఉంది. శక్తి, తేజస్సు, బలము సర్వము నశించును. ప్రతి విషయం నశించును. వేదక్రియలు నిర్వహించబడవలసి ఉన్నవి. అయినను వేదానికి వినాశనం కాకుండుగాక. వేదం నాశనం చెందిన యజ్ఞములు నాశనం చెందును. యజ్ఞములు నష్టములు కాగా వేదనాశనం కలుగును. సర్వము నశించును. మొదట వేదం 4 పాదములు, అది శతసహస్ర మంత్రములుగా ఉన్నది. మరల కృష్ణ యజుర్వేదం ఇప్పుడున్న దానికంటే పదింతలున్నది. యజ్ఞం సర్వకామములను ఇచ్చినది కదా అని ఇట్లా చెప్పబడిన లోకహితమునందు ఆసక్తి కలిగిన మనవు అట్లు అగుగాక అనెను. అంత ప్రభువు ఏకైకమైన వేదమును 4 భాగాలుగా విభజించెను. బ్రహ్మ యొక్క వచనాలను బట్టి లోకమునకు హితమును ఆచరించు కోరికచో నేను మీకు వర్తమాన మన్వంతరమును అనుసరించి వేదకల్పనము గురించి వివరించెదను. గడిచిన మన్వంతరములతో ప్రకల్పము చెప్పెదను. ఓ జ్ఞానులారా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో దాన్ని వినడం. ఈ యుగమున పరాశరసుతుడు, పరంతపుడు, ద్వైపాయనుడని సుప్రతిష్ఠుడైన వ్యాసుడు సనాతనుడు, విష్ణుని యొక్క అంశం. బ్రాహ్మణులచే ప్రచోదితుడైన అతడు ఆ యుగాన వేదాన్ని వచించట ప్రారంభించెను. అంత వేదాలను సంరక్షించుటకు వ్యాసుడు నలుగురు శిష్యులను గ్రహించెను. వారు జైమిని, సుమంతుడు, వైశంపాయనుడు, పైలుడు నాలుగో వాడు. ఐదవ శిష్యుడు లోమహర్షుడు. ఆచారాన్ని అనుసరించి ఋగ్వేదాన్ని వినుటకు, అధ్యయనం చేయుటకు శిష్యునిగా పైలుని వ్యాసుడు గ్రహించెను. యజుర్వేద ప్రవక్తగా వైశంపాయనుని గ్రహించెను. సామవేదానికి శిష్యునిగా వ్యాసుడు జైమిని గ్రహించెను. ఋషిసత్తముడైన సుమంతుని అధ్వర్య వేదాధ్యయనానికి శిష్యునిగా గ్రహించెను. భగవంతుడు ఈశ్వరుడైన వ్యాసప్రభువు ఇతిహాసాలు, పురాణాలు, కల్పవాక్యాలకు నన్ను గ్రహించెను. ఒక్కటే ఒక్కటి యజుర్వేదం, దాన్నతడు నాలుగుగా చేసెను. అందు చాతుర్హోత్రములనగా 4 విధాలైన యజ్ఞవిధులు కలవు. ఆ విధులను అనుసరించి వ్యాసుడు యజ్ఞాన్ని కల్పించెను. ఆ ఋత్విక్కులు నలుగురు: హోత, అధ్వర్యువుడు, ఉద్గాత, బ్రహ్మ. అధ్వర్య రూపమును యజుర్వేద మంత్రముల చేత, హోత్రమును ఋగ్వేద మంత్రముల చేత, ఔద్గాత్రమును సామముల చేతను, ఇక బ్రహ్మత్వాన్ని అథర్వవేద మంత్రముల చేతను యజ్ఞకార్యాన్ని నిర్వహించుటకు వ్యాసుడు నియమించెను. తర్వాత ఋగ్వేద మంత్రములు గ్రహించి వ్యాసుడు ఋగ్వేదాన్ని రచించెను. హోతృక మంత్రములు గ్రహించి వ్యాసుడు యజుర్వేదాన్ని సంకలనం చేసెను.
సామమంత్రాలను గ్రహించి సామవేదం సమకూర్చెను. ఆ మూలమున ఔద్గాత్రమును కల్పించెను. అథర్వవేదం మూలమున రాజు యొక్క విధులు ఘటించెను. ఆఖ్యానముల చేతను, ఉపాఖ్యానముల చేతను, గాథల చేతను, కల్పముల యందలి ఉక్తుల చేతను పురాణార్థ విశారదుడైన వ్యాసుడు పురాణ సంహిత రచించెను. పురాణ సంహితలలో చెప్పగా మిగిలిందెల్లను యజుర్వేదమును సమకూర్చి వ్యాసుడు యజ్ఞమును యోజనం చేసెను. యజనముల వలన యజుర్వేదమని శాస్త్ర నిర్ణయం. యజుర్వేద మంత్రముల యందలి పాదములు మిక్కిలి పొడవైనవి అగుట యజుర్వేద మంత్రములు విషమములనగా క్లిష్టములు. ఈ వేదం అత్యంత వీర్యవంతమైనదగుట ఈ వేదమును పరిక్షుణ్ణముగా నేర్చిన 100 మంది ఋత్విక్కులచే అశ్వమేధ యాగం కూడా ప్రయోగించబడింది. దానిచే పరివృద్ధి చెందించబడింది. ఋగ్వేద మంత్రాన్ని గ్రహించి పైలుడు వారిని మరలా 2 వర్గాలుగా విభజించెను. 2 సంహితలు రచించిన తర్వాత విశిష్టుడైన ఆ ఆచార్యుడు ఇరువురు శిష్యులకు అప్పగించెను. ఒకదాన్ని ఇంద్రప్రమతికి, రెండవ దాన్ని భాస్కరునికి. ద్విజసత్తముడైన భాస్కరుడు 4 సంహితలు రచించెను. తను శుశ్రూష చేయుటకు ఆత్రముగా ఉన్నవారు, తన క్షేమాన్ని కోరినట్టు వారు అయిన తన శిష్యులకు అధ్యాపనం చేసెను. ఆ 4 సంహితల్లో మొదటి శాఖ బోధ్యం, రెండవ శాఖ అగ్నిమాతరం, మూడవ శాఖ పారాశరి, ఇక నాలుగవది యాజ్ఞవల్క్య శాఖ. ఋషిసత్తముడైన ఇంద్రప్రమతి ఒక శాఖను మహాయశస్వి అయిన ఋషి తన జ్యేష్ఠ కుమారునికి అధ్యాపనం చేసెను. సత్యహితుడు తన కుమారుడైన సత్యశ్రీకి గడపెను. ఆ సత్యశ్రీ మహాత్ముడు, సత్యధర్మ పరాయణుడు. సత్యశ్రీకి ముగ్గురు శిష్యులు. వారు మహామేధావులు, విద్వాంసులు, శాస్త్రార్థ సారాన్ని గ్రహించాలి ఆత్రం గలవారు. వారిలో ప్రథముడు శాకల్యుడు, ఇంకొకడు రథీతరుడు, ఇక మూడవ వాడు భరద్వాజుడు. భారద్వాజుడు భాస్కరుని కుమారుడు. ఈ ముగ్గురు వేద సంహితలను ప్రవర్తింపచేసిరి. శాకల్యుడు దేవమిత్రుడుగా ప్రఖ్యాతుడు. శాకల్యుడు జ్ఞాన అహంకార గర్వితుడు. ఓ బ్రాహ్మణులారా, అతడు శాకల్యుడు జనకుని యజ్ఞ సమయాన మరణించెను. సాంసంపాయనుడు ఇట్లు పలికెను. జ్ఞానగర్వితుడైన ఆ ముని ఎట్లు జనకుని క్రతువు వినాశనం చెందెను, వాదమెట్లు జరిగెను, అది ఎందుకు జరగవలసి వచ్చెను, ఎవనితో వాదం జరిగింది, వీటన్నింటినీ నీవు తెలుసుకొంటివి కాన యథావృత్తం జరిగింది జరిగినట్టు సర్వమును చెప్పుము. సూతుడు చెప్పెను. జనకుని అశ్వమేధమున గొప్ప విద్వాంసుల సమాగమం జరిగింది. వేలాది ఋషీశ్వరులు వచ్చి ఉన్నారు. వారందరూ రాజర్షి అయిన జనకుని యజ్ఞం చూడగోరిరి. వచ్చిన బ్రాహ్మణులను చూసి జనకునికి జిజ్ఞాస కలిగింది. వీరందరిలో బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఎవరు, నేను ఎలా నిశ్చయించగలను అని ఊహించు జనాధిపునికి ఒక ఊహ కలిగెను. అంత మహామతులుగా ఆ రాజు ఒక సహస్రం ఆవులను, అంతకు మించి సువర్ణాన్ని, గ్రామాలు, రత్నాలు, దాసీజనాలు తెచ్చెను. అంత రాజు మునులకు ఇట్లా ప్రకటించెను. ఓ ఉత్తమ బ్రాహ్మణులారా, మీకందరకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీలో శ్రేష్ఠతమునకు తీసుకొని రాబడిన ఈ నా విత్తమంతయు సమర్పింతునని తెలుసుకొనుడు.
ఆ వేదవిధులైన ఋషీశ్వరులు జనకుని వాక్యములు వినిరి. మిక్కిలి విలువైన ధనం చూసిరి. వేదవిధులైన బ్రాహ్మణులు ధనం గ్రహింపదలచిరి, ఆశాపరులైరి. వారందరూ వేద విజ్ఞాన మదోన్మత్తులై ఒకరినొకరు వాదములకు పిలిచిరి. వారందరూ మనసాగత విత్తులు. ఆ ధనం నాది, ఈ విత్తం నీది కాదు అని ఒకరినొకరు స్వోత్కర్షతో చెప్పుకొనిరి. ఇంకొకడు ఎందుకిట్లు గొప్పలాడతావని ఈ విధంగా అనేకులు అనేక విధాలుగా ధనదోషాన వాదములు ఆడుకొనిరి. కానీ అక్కడ వేద విద్వాంసుడు బ్రహ్మకుమారుడు ద్రష్ట ఉన్నాడు. అతడు యాజ్ఞవల్క్యుడు, మహాతేజస్వి, బ్రహ్మవిత్తముడు, బ్రహ్మ యొక్క అంశం నుండి ఉత్పన్నమైనవాడు. అతడు సుస్వరమున ఒక వాక్యం పలికెను. అంత యాజ్ఞవల్క్యుడు బ్రహ్మవిధులలో శ్రేష్ఠుడు, శిష్యుడు అయిన వానితో, ఈ ధనాన్ని తీసుకొనము, మన ఇంటికి తీసుకుని వెళ్ళము. ఓ శిష్య, అది నాది, అందు సందేహం లేదు. అన్ని వాదములందు నేనే వక్తను, నాతో సముడైన వాడు ఇంకొకడు లేడు. దీన్ని ఎవడు అంగీకరించడో ఆ విద్వాంసుడు వెంటనే నన్ను వాదానికి పిలవవచ్చును అనెను. ఆ సమయాన ప్రళయకాలాన సముద్రముల వలె ఆ విద్యద్వరేణ్యార్థం సంక్షోభం పొందెను. అంత స్వస్థుడై యాజ్ఞవల్క్యుడు వారితో నవ్వుచున్న వాని వలె ఇట్లనెను: ఓ పూజ్య విద్వాంసులారా, కోపం ఎందుకు? మీరందరూ సత్యవాదులు. మనం ఒకరినొకరు అవగాహన చేసుకుని యథాశక్తి వాదం సల్పదము అని పలికెను. అప్పుడు ఉత్తమ గుణయుక్తులను రాజు పరీక్షకులుగా నియమించెను. అంత వాదం చెలరేగెను. అనేక విధాలైన శబ్దాలతో, వేలకొలది శుభార్థ ప్రతిపాదనలతో, పరిశీలనా శక్తి సంపన్నములైన సూక్ష్మ ధర్మంతో లోకం నుండి, వేదం నుండి, ఆధ్యాత్మ విద్యాస్థానముల నుండి ఋషులందరూ ఒక పక్షాన, యాజ్ఞవల్క్యులు ఒక్కరొక్క పక్షంన అలంకృతమైన విధములతో వాదములు జరిగెను. ఇది ధనహేతుకంగా జరిగెను. ఆ మునులందరూ ధీమంతులైన యాజ్ఞవల్క్యునిచే ఒక్కొక్కరు ప్రత్యేకంగా పృచ్ఛింపబడిరి. కానీ ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. బ్రహ్మ విద్య రాశి మహామతియు అయిన యాజ్ఞవల్క్యుడు ఋషీశ్వరులను ఎల్లరినూ వాదమును జయించి వాదకర్త అయిన శాకల్యునితో వెంటనే, ఓ శాకల్య, వక్తవ్యం చెప్పుము. ఎందుకు నీవేదో ధ్యానిస్తూ ఉండిపోయేదవో? యజమానుడు ఎవరి కొరకు యజ్ఞం జరుగుతున్నదో ఆ రాజు ఒక పందెము పణం ఇచ్చెను. ఆ పణం నేను గ్రహించి తిని అనెను. ఈ విధంగా ఎదుర్కొని దర్శించబడగా శాకల్యుని ముఖం నేత్రములు కోపంచే తామ్రవర్ణం పొందెను. తన శిష్యులతో అనుసరించబడి శాకల్యుడు మునుల సన్నిధి యాజ్ఞవల్క్యునితో ఇట్లనెను: మమ్మందరినీ ఉత్తమ బ్రహ్మ విధులను గడ్డి పరికరములే తృణీకరించి నీవు స్వయంగా మహాసారవంతమైన విద్యాధనాన్ని స్వయంగ్రాహకంగా గ్రహింపకోరుచుంటివి. ఇట్లు శాకల్యునిచే పలకబడి యాజ్ఞవల్క్యుడు ఇట్లనెను: బ్రహ్మిష్ఠుల బలం విద్యాతత్వార్థ దర్శనమని తెలుసుకొనుము. బ్రహ్మయందు నిమగ్నమైన ధ్యానం కలవారు బ్రహ్మిష్ఠులు. కోరిక ధన సంబంధమైనది, అందుకే ధనం మేము కోరదము. విప్రులు కామప్రశ్న ధనులు, అనగా వారికి ఏది కావలసిన దాన్ని అడుగువారు. అందుకే కోరినట్టుగా కామప్రశ్నలు అడుగుదము. రాజర్షి అయిన జనకుడిచ్చిన పణం ఇది, అందుకే ఆ ధనం నాచే గ్రహించబడింది. ఈ యాజ్ఞవల్క్యుని పలుకులు విని శాకల్యుడు క్రోధోద్రగ్రుడయ్యాను.
తనకు తోచినట్లు అడుగుటకు శాకల్యుడు యాజ్ఞవల్క్యుని ఇప్పుడు నాచే అడగబడిన కామ ప్రశ్నలకు యథార్థత ప్రత్యుత్తరమిమ్ము అని ఇట్లు అడిగెను. మహాబ్రహ్మవిధులైన వారిద్దరి మధ్య అప్పుడు వాదం చెలరేగెను. సహస్రాధికులమైన కామ ప్రశ్నలకు యథార్థత ప్రత్యుత్తరమిమ్ము. సహస్రాధిక ప్రశ్నలు శాకల్యుడు వేసెను. ఋషులందరూ వినుచున్నారు. యాజ్ఞవల్క్యుడు వాటికి సమాధానమిచ్చెను. ఇక శాకల్యునికి వేరు ప్రశ్నలు గాని వాదము గాని లేదు. అప్పుడు యాజ్ఞవల్క్యుడు అతనితో, ఓ శాకల్య, నేను అడుగు ప్రశ్న ఒక్కదానికైనా సమాధానమిమ్ము. ఈ వివాదంలో సమాధానం ఇయ్యకున్నచో మృత్యువు పనము అనెను. సూక్ష్మ జ్ఞాన సంయుక్తమైనది సాంఖ్యమా యోగమా? ఏది మిక్కిలి ముఖ్యతరమైనది? ఆధ్యాత్మిక జ్ఞానపథమా లేక ధ్యాన మార్గమా అనెను. ధీమంతుడైన యాజ్ఞవల్క్యుని చేత సంచోదితమైన ప్రశ్నమునకు శాకల్యునికి సమాధానం తెలియలేదు. అప్పుడతడు మృత్యువు పొందెను. ఈ విధంగా శాకల్యుడి ప్రశ్న వ్యాఖ్యాన పీడితుడు. ధనార్థుల్లో ఈ విధంగా పెద్ద వివాదం జరిగెను. ఋషుల్లో ఋషులతో కూడుకుని యాజ్ఞవల్క్యునికి వాదం జరిగెను. యాజ్ఞవల్క్యులు ధనమును తన యశస్సును స్థాపించుకుని గ్రహించెను. తన శిష్యులతో కూడుకుని అనంత నిగ్రహంతో యాజ్ఞవల్క్యుడు ఇంటికి వెళ్ళెను. ఓం శాంతి శాంతి శాంతి.